గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా rentachintala మెయిన్ రోడ్లో పార్టీ ఆఫీసులో కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సుమంత్ రెడ్డి, రామకృష్ణ, రాజ్ కుమార్, నారాయణపురం శ్రీను, సిద్దయ్య, మారాజు శ్రీను, జానయ్య, సెలవరాజు, మామిడి సామెల్, మామిడి రవి, పాస్టర్ ఐజాక్, రాయపరెడ్డి జక్కా రామయ్య, ఇన్నారెడ్డి, అంజీ, అప్పయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
ఏప్రిల్ మాసం ఇరవయో తారీఖు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ గౌరవ నారా chandrababu నాయుడు గారు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను మండల కేంద్రమైన రెంటచింతల్లో ఈ విధంగా ఆయనకి శుభాకాంక్షలు అందిస్తూ, ఇంకా దేవుడు భగవంతుడు ఆవిషిస్తే మరొకసారి కూడా మన ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఆయన ఉండాలి అని, మరి అదే రీతిగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన నుంచి కూడా ఏ కొరత కొదువు లేకుండా పింఛన్లు కానీ, ప్రజలకి మరి నూతన నిర్మాణ గృహ నిర్మాణాలు కానీ అన్నీ చేపట్టడానికి అన్ని విషయంలో కూడా నారా chandrababu నాయుడు పాలన చాలా మరి నిమ్మలంగా, సమాధానంగా, ఎలాంటి అల్లర్లతో కూడినది కాకుండా అన్ని జిల్లాలలోనూ అన్ని మండలాలలోనూ డెబ్బై ఐదు అసెంబ్లీ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలలో కూడా ఇంత ప్రశాంతత గతంలో మనం చూడలేదు. ఇప్పుడు చూస్తున్నాం, సంతోషంగా ఆనందంగా గడుపుకుంటున్నాం. ఇది ఆ chandrababu నాయుడు గారి యొక్క దీర్ఘాయుషకు సాదృశ్యం అని కూడా మరి నేను తెలియజేసుకుంటూ, వచ్చేది ఆంధ్రప్రదేశ్కే మేము వస్తాం. ఎందుకంటే అక్కడ ఎన్ని తెలిసిన వ్యక్తి, ప్రపంచాన్ని తిప్పగలిగిన వ్యక్తి నారా chandrababu నాయుడు. ఆయన అభివృద్ధికి ఎవరు చాలరు, ఎవరు తట్టుకోలేరు. అక్కడికే మేము వచ్చేటట్టు అది ఖచ్చితంగా గ్యారంటీ అని చెప్పడం జరిగింది ఆనాడు తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రజలు. ఈనాడు కూడా నిజంగా సంతోషకరంగా మరి పవన్ కళ్యాణ్ కూడా చిన్న వయసు అయినప్పటికీ మరి చక్కగా పాలన అతనికి తోడు నీడగా ఉంటూ మన భారతదేశానికి నిజంగా మరి అన్ని నిధులు తేవడానికి సరైన వ్యక్తి నారా chandrababu నాయుడు గారు. మన ఎమ్మెల్యే గారు కూడా గత ఇందాకనే మరి కేక్ కట్ చేసి ఉదయం ఎంతో చక్కని స్పీచ్ ఇచ్చాడు. అందును బట్టి జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఆధ్వర్యంలో నడుస్తున్న మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడుపుతారని తెలుసుకుంటూ ఈ ముగించిన దేవుడు భగవంతుడి మాటలు దీవించునుగాక.
జై జేబీఆర్.